Hi friends, how are you? ఈరోజు వెదర్ చాలా చల్లగా ఉందని మెల్లగా మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చుకొని వాటిని చక్కగా ముక్కలు కోసి చక్కగా వాటికి మసాలా పెట్టి ఒక దాకేమో ఫ్రైకండి ఇప్పుడు మీకు చూపిస్తుంది ఇది, మరొక దాకేమో పులుసుకండి. ఇప్పుడు దీంట్లో ఈ దాకలో రెండు తలకాయలు ఉన్నాయి, అంటే రెండు చేపలు తెచ్చాం కదండి. ఇప్పుడు ఎవరెవరు కొట్టుకుంటామో ఏంటో ఈ తలకాయల కోసం. చూడండి, శుభ్రంగా దాన్ని సాల్ట్ వేసి శుభ్రంగా చక్కగా మొత్తం కలిసేటట్టు చక్కగా తిప్పి చక్కగా నీట్గా శుభ్రంగా అలా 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 కలుపుతూ మసాలా గట్టిగా అబ్బబ్బబ్బా ఏం వాసన వచ్చేస్తుంది మసాలా అంటిస్తుంటేనే. చక్కగా దాన్ని చక్కగా నూనెలో మూతేసి చక్కగా ముక్కలకి ఇంకోండి చింతపండు రసం అలా పోసి చక్కగా కొత్తిమీర కడిగి నీట్గా శుభ్రం చేసి కట్ చేసి చక్కగా అబ్బబ్బబ్బా ఏం వాసన అలా జిమ్ముతూ ఉంటే బాబాయ్ నోరు ఊరిపోతుందని బాబు ఎప్పుడు తినేయాలని. మీకు కూడా ఇష్టం అనుకుంటే చేపల కూర. ఇంకోండి కొత్త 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 ఉడికిపోతుంది, అదిగోండి తయారైపోయింది. సూపర్ అండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.